విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ షాంఘై కోఆపరేటివ్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు ఈ నెలలో పాకిస్తాన్కు వెళ్లనున్నారు. ఈ మేరకు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణదీప్ జైస్వాల్ ఓ ప్రకటన చేశారు. భారత విదేశాంగ శాఖ మంత్రి పాకిస్తాన్లో పర్యటించడం దాదాపు పదేళ్ల తర్వాత ఇదే తొలిసారి కానుంది. పాకిస్తాన్ ఈ ఏడాది షాంఘై కోఆపరేటివ్ శిఖరాగ్ర సదస్సుకు నేతృత్వం వహిస్తోంది. ఈ నెల పదిహేను నుంచి పదహారు వరకు జరగనున్న శిఖరాగ్ర సదస్సుకు సభ్యదేశాల అధినేతలు సహా ఇతర ప్రతినిధులు హాజరు కానున్నారు. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు ఈ నెల ఏడు నుంచి పది వరకు భారత్లో పర్యటించనున్నారని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జైస్వాల్ తెలిపారు. ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొనేందుకు ఆయన భారత్కు రానుండటం ఇదే తొలిసారని చెప్పారు. బెంగళూరు, ముంబైలో పారిశ్రామికవేత్తలతో ఆయన సమావేశం కానున్నట్లు తెలిపారు. ముయిజ్జు పర్యటనతో భారత్, మాల్దీవుల మధ్య సహకారం మరింత బలోపేతం కానుందని విదేశాంగ శాఖ ఆశాభావం వ్యక్తం చేసింది. పశ్చిమాసియా నుంచి భారతీయులను తరలించే ప్రణాళికలేమీ లేవని రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ఆయా దేశాలకు విమాన సర్వీసులు యథావిధిగా నడుస్తుండటంతో భారత్కు తిరిగి రావాలనుకునే వారికి ఇదొక అవకాశమన్నారు. లెబనాన్లో మూడు వేలు, ఇరాన్లో పదివేలు, ఇజ్రాయెల్లో ముప్పై వేల మంది భారతీయులు ఉన్నారని రణధీర్ జైస్వాల్ తెలిపారు.